Kurnool జిల్లా సీతారామపురం గ్రామానికి చెందిన యుగేందర్ రెడ్డి చిన్నతనం నుండి వ్యవసాయ కుటుంబంలో పెరిగాడు. మొదటి నుండి కూరగాయలు, పూల తోటలు సాగు చేస్తుండేవాడు. పంట మార్పిడులు తరచుగా చేయడం వల్ల ఇబ్బందులు కలగడంతో ఎక్కువ రోజులు సాగు చేసే పండ్ల తోటల మీద దృష్టి పెట్టాడు. అందులో భాగంగా లాభదాయకంగా ఉండే దానిమ్మ తోటను ప్రకృతి విధానంలో సాగు చేయడం ప్రారంభించాడు. పండ్ల తోటలకి ప్రకృతి సాగు కలిసి రాదని తోటి రైతులు నిరుత్సాహపరిచిన తన సోదరుడి సలహాతో ప్రకృతి వ్యవసాయ నిపుణులు సుభాష్ పాలేకర్ శిక్షణ తరగతులకు వెళ్లి ఆర్గానిక్ సేద్యంపై పూర్తి శిక్షణ తీసుకుని ముందుకు సాగాడు. మంచి దిగుబడులు సాధిస్తున్న ఈ ఆర్గానిక్ దానిమ్మ సాగు విధానం గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
కూరగాయలు, పూల తోటలు సాగు చేసేవాడిని. అది 2 నెలలకి 3 నెలలకి ఒకసారి తీసేయాలి, వేయాలి, తీయాలి, వేయాలి. ఇట్లా రిస్క్తో ఈ పండ్ల తోటల వైపు వెళితే బాగుంటుంది, ఆ పండ్ల తోటలలో ఏ పంట వేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఒకసారి వచ్చింది. ఈ దానిమ్మ ఎంచుకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే కొద్దిగా చాలా రిస్కు, దానికి తెగుళ్ళు ఎక్కువ అని చాలామంది అన్నారు. అయినా పర్వాలేదు, మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని ఆలోచన ఒకసారి వచ్చింది. వచ్చి దానిమ్మలో ఏ రకమైతే బాగుంటుంది, ఎలాంటి మొక్క అయితే ఈ తెగుల్ని తట్టుకోగలుగుతుంది, ఏ మొక్క అయితే ఏ పండు అయితే బాగా ఉంటుంది, సేల్స్ ఎట్లాగుంటుంది ఏ పండు అనేది ఆలోచనలు వచ్చినాయి. అవన్నీ కొందరితో ఆలోచన చేసినప్పటికీ బగువ రకం ఈ ఎక్స్పోర్ట్ కానీ, తీపిదనానికి కానీ, నిల్వ గుణానికి కానీ, కాయ సైజుకు కానీ, దాంట్లో బాగా ఫుల్ కలర్ రెడ్ రావడం బగువ రకంలో అయితే బాగా ఉంటుంది అని చాలామంది చెప్పినారు. అప్పటికి నేను సరే అని బగువ రకాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆ బగువ రకం ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేస్తే జైన్ టిష్యూ కల్చర్ అయితే బాగా ఉంటుంది అని చెప్పడం విన్నాను. జైన్ వాళ్ళని కలిసి నాకు 4 ఎకరాలకు సరిపడ్డ మొక్కలు ఎన్ని అవుతాయో ఆలోచన చేసుకొని జైన్కి మొక్కలు తెప్పించుకోవడానికి అమౌంట్ ఇచ్చేసి ఒక 3 నెలల తర్వాత మొక్కలు వచ్చినాయి. అప్పుడు ఈ నేల సదురుగా దున్నుకొని రోటావేటర్ సదురుగా కొట్టించుకొని 12 x 8 నేను డిస్టెన్స్ కూడా ఎంచుకోవడం జరిగింది. 12 8 ఎంచుకున్న తర్వాత గుంత మొక్క పెట్టడానికి సిద్ధంగా అడుగు లోతు అడుగు వెడల్పు గుంత తీయడం జరుగుతుంది. ఆ వేసి గుంత తీసిన తర్వాత దాంట్లో ఘనజీవామృతం ఒక గుంతకి 1 కిలో చొప్పున వేసుకొని దానిపైన బెత్తడు మట్టి కప్పి ఒక వారం మగ్గిన తర్వాత మొక్క పెట్టాము.
ఆ తర్వాత డ్రిప్ ఇరిగేషన్తో 15 రోజులకు ఒకసారి డ్రిప్పుతో ప్లస్ పైన స్ప్రేయింగు ద్రవజీవామృతం ఇవ్వడం జరిగింది. నీమాస్త్రము, ఈ ఫంగిసైడ్కి పుల్లటి మజ్జిగ ఇలాంటివి 15 రోజులకు ఒకసారి స్ప్రేయింగులు చేయడం జరిగింది. గ్రోత్ కూడా బాగానే వస్తూ ఉంది. అప్పుడప్పుడు ఈ దోమకి, ఈ తెగుళ్ళకి నీమాస్త్రము, పుల్లటి మజ్జిగ, ద్రవజీవామృతము, బ్రహ్మాస్త్రము ఇలాంటివి స్ప్రేయింగులు దపదపాలుగా మార్చుకుంటూ స్ప్రేయింగులు చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇంతవరకు అయితే ఈ బ్యాక్టీరియా తెగులు కానీ, మచ్చ తెగులు కానీ ఇలాంటివి ఈ మొక్క జోలికి రాలేదు. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ప్రకృతికి ప్లస్ మన ఆరోగ్యానికి మంచిగా జరుగుతుంది అని చెప్పేసి ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళడం జరిగింది. ఒక 2 సార్లు పాలేకర్ మీటింగ్ కూడా నేను వెళ్ళొచ్చినాను. ఆయన చెప్పిన పాఠాలు కానీ చాలా చక్కగా గమనించడం జరిగింది. ఆయన ఈ ప్రకృతి వ్యవసాయంలో చీడపీడలు కానీ, ఈ తెగుళ్ళు కానీ ఉధృతి చాలా తక్కువ అనడం జరిగింది. దానివల్ల నేను ఇటువైపు వచ్చాను. నాకు ఈ కెమికల్తో చాలా అవకతవకలు, చీడపీడలు, తెగుళ్ళు, భూసారం, భూమి కోల్పోయి చాలా నష్టాలు వస్తూ ఉన్నాయి. ఈ కెమికల్ వేయడం వల్ల ఈ రేట్లు సరిగ్గా లేక నష్టాలు, చాలా అప్పులు ఎక్కువవుతాయని చెప్పేసి ఇటువైపు పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం వైపు రావడం జరిగింది.
వినియోగదారులు ఎక్కువగా ఇష్టపడే పళ్ళలో దానిమ్మ పండు ఒకటి. విటమిన్లు, పోషకాలు అధికంగా ఉండడంతో మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అధిక దిగుబడి కలిగి లాభదాయకంగా ఉండే బగువా రకానికి చెందిన దానిమ్మను రైతు యుగేందర్ రెడ్డి 4 ఎకరాల్లో సాగు చేస్తున్నాడు. అదే విధానంగా అంతర పంటలుగా కంది, వేరుశనగ పంటలను విరివిగా సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని పొందుతున్నాడు. మరి ఈ ఆర్గానిక్ దానిమ్మ సాగులో వచ్చే తెగుళ్లు ఏ విధంగా ఉంటాయి? చీడపీడల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అంతర పంటల వల్ల కలిగే లాభాలేంటి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
దీంట్లో ఇప్పుడు మామూలుగా ఈ దానిమ్మ సాగులో అయితే కాపుకు పెట్టాలంటే ఎకరాకి 1,00,000-1,50,000 దాకా పెట్టుబడి అవుతుంది అని చెప్తా ఉన్నారు. నాకైతే ఎకరానికి 20-25 వేల దాకానే ఖర్చు అయ్యింది. 4 ఎకరాలకు కలిసి కూడా 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యింది. మామూలుగా కెమికల్ రూపంలో వెళితే ఎకరాకి 1,50,000 చొప్పున 4 ఎకరాలకి 6 లక్షలు పెట్టుబడి పెట్టాల్సి వస్తూ, ఆ 6 లక్షలు పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా మనకి గిట్టుబాటు ధర వస్తుందో రాలేదో తెలీదు. కాకపోతే మన ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం పెట్టుబడులు తగ్గించి పంట తీసినట్లయితే తర్వాత గిట్టుబాటు ధర వచ్చినా రాకపోయినా మనం అంతగా పెట్టుబడి పెట్టలేదు కాబట్టి ఈ రేటు వచ్చినా రాకపోయినా మనకు అంత నష్టమని అనిపించదు. లాస్ట్కు రేటు లేదు అంటే కూడా మనకి ఆ పెట్టుబడి కన్నా డబ్బులు వచ్చేస్తాయి. దీంట్లో మెయిన్గా ఈ నల్ల భూములు ఎర్ర భూములకి డిఫరెన్స్ ఏమంటే, నల్ల భూములలో నీళ్లు ఎక్కువ ఆగడం వల్ల ఈ బ్యాక్టీరియా తెగులు అనేది దాన్ని ఆశిస్తాయి. మాది ఇక్కడ ఎర్ర భూమి కాబట్టి ఎక్కడ నీళ్లు నిలవవు, కొద్దిగా రాయి పొలం కూడా మాది. అందువల్లనే దీన్ని ఈ దానిమ్మని ఎంచుకోవడం జరిగింది. ఇవి జీవామృతం వాడినట్లయితే దాంట్లో దాదాపు అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి గ్రోత్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ ఫంగిసైడ్ రాకుండా పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు అనేది కూడా చాలా వరకు ఫంగిసైడ్ని కంట్రోల్ చేస్తూ ఉంది. మాకు ఇంతవరకు అయితే ఏ చీడపీడలైనా ఈ నీమాస్త్రం, బ్రహ్మాస్త్రము, ఈ నీమాయిలు చేయడం వల్ల అంత ఉధృతి ఏం కనపడలేదు. కాకపోతే ఈ పంట పైన డాగు అనే ఒక చీడపీడు అది ఒక చాలా నష్టం చేస్తూ ఉంది. దానికి సొల్యూషను మనకి ప్రకృతి వ్యవసాయంలో దొరకలేదు. కాకపోతే అగ్నాస్త్రము ఇలాంటివి చేస్తూనే ఉన్నాము, అయినా కొద్దిగా కంట్రోల్ కాలేదు. కాకపోతే అంత ఉధృతి లేదు, కెమికల్ అంత ఉధృతి లేదు. ఇప్పటి వరకు అయితే అంత నష్టాలేం లేదు, దానివల్ల బాగానే ఉంది. నేను ఈ పంట వేసినప్పటికి కూడా వేసిన వెంటనే దీంట్లో అంతర పంటగా వేరుశెనగ ఒక సీజన్లో వేరుశెనగ వేసాను. అది అయిపోయిన తర్వాత రెండో సంవత్సరంలో కంది వేసినాను. ఇవి వేయడం వల్ల ఈ మొక్కలకి నత్రజని అనేది కూడా బాగా అందింది. గ్రోత్ కూడా చాలా చక్కగా వచ్చింది ఆ పంటలు అంతర పంటలుగా దానిని తీసుకోవడం వల్ల కూడా. 2 సంవత్సరాల వరకు ఇది పంట రాదు కాబట్టి అంతవరకు మనకి ఈ మనం పెట్టే పెట్టుబడి కన్నా ఆదాయం తెచ్చుకోవాలని చెప్పేసి మధ్యలో ఈ వేరుశెనగ, కంది వేయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఈ సాలుకి సాలుకి 12 అడుగులు ఉంది. నేను చిన్నగా మొక్క నాటినప్పుడైతే ఒక 3 అడుగులు డిఫరెన్స్ వదిలిపెట్టి ఒక 2 గొర్రు పట్టెలు అట్లా వేరుశెనగ వేయడం జరిగింది మధ్యలో. అది అయిపోయిన తర్వాత మరి సీజన్లో ఇది 12 × 12 ఉంది కాబట్టి ఆ 12కి 12కి మధ్యలో 6 అడుగుల్లో ఒకసారి కంది వేసుకోవడం జరిగింది. అది ఈ చెట్లకి నత్రజని అందించి మనకి ఈ అంతర పంటల వల్ల దీనిలోకి అయ్యే పెట్టుబడి కూడా దాంట్లో మనం తెచ్చుకోవడం జరిగింది.
పోషకాలే కాకుండా రుచికరంగా ఉండే ఈ దానిమ్మ సాగులో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కోత సమయంలో పళ్ళ మీద నల్ల మచ్చలు ఏర్పడే డాగ్ సమస్య తీవ్రంగా వేధిస్తోంది. అదేవిధంగా కలుపు సమస్య రైతులకు అదనపు శ్రమను కలిగిస్తోంది. రసాయనిక పద్ధతితో పోలిస్తే ప్రకృతి సేద్యంలో సాగు చేసిన దానిమ్మ నిల్వ కాలం ఎక్కువ. అయితే దానిమ్మకాయలు చెడిపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? కోత సమయంలో ఎదురయ్యే డాగ్ సమస్యను ఎలా అరికట్టాలి? పక్షులు, రామచిలకల భారీ నుండి రక్షణ కోసం పాటించాల్సిన పద్ధతులేంటి? రైతు యుగేందర్ రెడ్డి అవలంబిస్తున్న పద్ధతులేంటో ఆయన మాటల్లోనే విందాం.
ఇది మేము 2 సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేసిన దానిమ్మ పంట ఇది. ఇవి సైజులు మనం గమనించినట్లయితే దాదాపు 250 గ్రాముల నుంచి 400 గ్రాముల దాకా తేవడం జరిగింది. కరెక్ట్ టైం టు టైం పోషకాలు అందించుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చినాము. ద్రవజీవామృతము, ఘనజీవామృతము దపదపాలుగా వేసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజికి పెంచడం ఈ మొక్కని జరిగింది. దీనికి మామూలుగా అంటే ఈ త్రిప్స్ అనేది చాలా బాగా వస్తుంటాయి దీనిలకు. దానికి గాను ఈ ఉమ్మెత్త కషాయము, నీమాస్త్రము ఇలాంటివి బాగా చక్కగా పనిచేస్తాయి. ఈ దపదపాలుగా మార్చుకుంటూ స్ప్రేయింగులు చేసుకుంటూ వచ్చినాం. ఇంతవరకు అయితే ఇంకా చాలా బాగున్నాయి కాయల సైజు కానీ. ఈ డ్రిప్పు కింద ఘనజీవామృతము 15 రోజులకోసారి, నెలకోసారి ఒక హాఫ్ కేజీ, కేజీ వేసినట్లయితే చాలా ఈ సాయిల్ కూడా చాలా మెత్తగా తయారైపోతుంది. ఇక్కడ వానపాములు కూడా గమనిస్తున్నాం మనము. ఈ జీవామృతం వేయడం వల్ల ఈ వానపాములు చాలా పోషకాలని అందియడం, చాలా తెగుళ్ళని రానియకుండా ఈ మల్చింగు ప్లస్ ఈ మల్చింగు పైన ద్రవ జీవామృతం వేసినట్లయితే ఈ వానపాములు ఎంత లోతు ఉన్నా కూడా ఈ మొక్కకి కావాల్సిన పోషకాలని భూమిలో నుంచి తీసుకొచ్చి ఈ మొక్కకు కావాల్సిన ఆహారాన్ని చాలా చక్కగా అందియడం జరుగుతుంది. ఈ కలుపు సమస్య ఇప్పుడు మనం ఈ చుట్టూ చెట్టు చుట్టూ ఈ ఆచ్ఛాదన వేయడం వల్ల కొంతవరకు ఈ కలుపు నివారణని నివారించవచ్చు. అప్పుడప్పుడు మనం ఈ కలుపు మొక్కలు ఎప్పటికప్పుడు తీసి ఇలానే చెట్టు కింద వేయడం వల్ల ఈ కలుపు సమస్య కూడా తగ్గుతుంది. ప్లస్ ఈ ఆచ్ఛాదనిక ఈ భూమి సూర్యరశ్మి నేరుగా ఈ వేర్ల పైన పడకుండా ఈ ఆచ్ఛాదన వేసినట్లయితే వానపాములు దాని కింద చొచ్చుకొని ఈ ఆచ్ఛాదన కలుపు నివారణే కాకుండా మనకి వేసినట్లయితే ఆ కింద సాయిలు చాలా లూజుగా ఉండి మన బెట్ట శాతాన్ని కూడా చాలా తట్టుకోగలుగుతుంది. ఈ దానిమ్మ పంటలో మెయిన్గా వచ్చే నష్టము మాకు ఇది ఇంతవరకు ఏమీ లేదు. ఈ పంట వదిలిన తర్వాత ఈ సైజులు వచ్చిన తర్వాత, రెడ్ సైజులు వచ్చిన తర్వాత ఈ డాగ్ అనేది మాకు చాలా నష్టం కలిగిస్తుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మేము తెలుసుకున్న విధంగా ఈ కోడిగుడ్ల కషాయము కొట్టినట్లయితే తగ్గుతుంది అని విన్నాము. అట్లా స్ప్రే చేసిన తర్వాత కొద్ది వరకు కంట్రోల్ అయ్యింది, పూర్తిగా అయితే కంట్రోల్ కాలేదు. ఇంకా దీని డాగుకి ఇంకా కొన్ని కొన్ని విధాలుగా ఏమైనా దొరికితే చేసుకుంటే బాగుంటుందని ఆలోచన. ఈ దానిమ్మ సాగులో మెయిన్గా ఈ వాటర్ పెట్టుకోవడం చాలా క్రమశిక్షణతో చేసుకోవాల్సిన పని. ఇది మనకి బెట్ట పరిస్థితిని బట్టి వాటర్ పెట్టుకోవాల్సి వస్తుంది. మనము ఎక్కువ నీరు ఇచ్చినట్లయితే ఈ మొక్క వేపుగా పెరిగి తెగుల్ని ఆశించే అవకాశం ఉంటుంది. మనము చాలా తక్కువ కావాలి ఈ దానిమ్మ మొక్కకి. సంవత్సరానికి మనము గమనించినట్లయితే ఒక 50 లీటర్ల వాటర్ అయితే సంవత్సరం పొడవునా సరిపోయేటట్లుగా ఉంటుంది ఒక చెట్టుకి. ఇది మనం అట్లా గమనించి గమనించి వాటర్ పెట్టుకున్నట్లయితే చాలా చక్కగా గ్రోత్ కూడా ఉంటుంది. దానిమ్మ పంటలో పంట వదిలిన తర్వాత కూడా ఈ మనసు ఈ ఎండ పడడం వల్ల మనకి ఈ కలర్ షేడ్ కావడం జరుగుతుంది. మనము ఈ షేడ్ కాకుండా ఇప్పుడు ఈ ప్రూనింగ్ చేసి మనము పంటకు వదిలేటప్పుడు ప్రూనింగ్ చేసి ఆ ఫస్ట్ కొమ్మలకి ఈ కాయ వచ్చేటట్లు చేసుకుంటే ఆ తర్వాత దానిపైన ఇగుసు వస్తుంది. కాబట్టి ఈ కలర్ షేడ్ కాకుండా ఈ సూర్యరశ్మి నేరుగా దాని పండ్లపై పడకుండా ఈ ఇగుసుని పెంచినట్లయితే చాలా హెల్తీగా కలరు ఉండడం జరుగుతుంది. ఇలా మనం ఇగుసు పెంచకపోతే ఈ సూర్యరశ్మి ఈ మంచు పడడం వల్ల కలర్ షేడ్ అయ్యి ఏ సూర్యరశ్మి పడిన చోటంతా ఆ లోపల కలర్ కానీ ఇత్తనం డ్యామేజ్ కానీ జరగడం జరుగుతుంది. అందువలన మీ ఈ ఇగుసు పెంచకపోతే మరి మనం స్పెషల్గా చేయాల్సిన పనులు ఈ గ్రో కవర్ కానీ ఈ చీరలు కానీ కప్పాల్సి వస్తుంది. అంత ఇబ్బందులు ఎందుకు అనుకుంటే మనం ముందే ఇట్లా ఇగుసులు పెంచినట్లయితే ఈ నీడపాటున ఉండి చాలా రంగు కోల్పోకుండా రుచికరము, లోపల నాణ్యత చాలా చక్కగా వస్తుంది. దీంట్లో ఈ రామచిలకల బెడద కూడా చాలా కంట్రోలింగ్ ఉంటుంది. ఇట్లా ఇగుసు పెంచకుండా ఈ కాయలు పైన ఉన్నట్లయితే అవి నేరుగా వచ్చి దానిపైన వాలి ఈ పండ్లని తినడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా ఆ పండ్లు లోపల ఉండి ఈ ఇగుసు పైన ఉండడం వల్ల అది నేరుగా వచ్చి లోపలికి చొరబడి తినలేవన్నమాట. ఎందుకంటే దీనిలోకి ముళ్ళులు అవన్నీ ఉంటాయి. అవి డైరెక్ట్ వాలి తిన్నట్లయితేనే దానికి డ్యామేజీ, లోపల ఉండే కాయని కొట్టడానికి అవకాశం ఉండదు. మన ట్రాన్స్పోర్ట్ విధంగా పోల్చుకుంటే ఇది ఎంత జర్నీ చేపించినా దీన్ని ఎన్ని రోజులైనా నిల్వ ఒక వారం 10 రోజులు మార్కెటింగ్ లేదంటే కూడా మనము మన దగ్గర నిల్వ పెట్టుకునే గుణం ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉంది. అదే కెమికల్ వ్యవసాయంలో అయితే ఇట్లా మార్కెటింగ్ అప్ అండ్ డౌన్లో ఈ ఇబ్బందులు కలిగినట్లయితే ఈ కెమికల్ వ్యవసాయంలో ఈ సరుకుని ఇట్లా నిల్వ చేసుకోవడం మన వల్ల కాదనమాట. మన ఈ ప్రకృతి వ్యవసాయంలో ఒలిచి చూసినట్లయితే ఇట్లాగంటే చాలా గింజలు చాలా లూజుగా వచ్చేస్తాయి. ఇలా చాలా చక్కగా ఉంటాయన్నమాట మన ప్రకృతి వ్యవసాయంలో. కెమికల్ అయితే చాలా గట్టిగా ఇంత రెడ్ కలర్ కూడా రావు ఈ విత్తనాలు.
ప్రకృతి సేద్యంలో రైతులకు ముఖ్యంగా ఎదురయ్యే సమస్య మార్కెటింగ్. ఆర్గానిక్ ఉత్పత్తులపై మార్కెట్లో సరైన అవగాహన లేకపోవడంతో చేతికొచ్చిన పంటను తక్కువ ధరలకే మధ్యవర్తులు, దళారులకు అమ్ముకోవడం వల్ల రైతులకు ఆశించిన ధరలు రావడం లేదు. తద్వారా నష్టాలను ఎదుర్కొంటున్నారు. మరి ఆర్గానిక్ ఉత్పత్తులను రైతులే స్వయంగా అమ్ముకునే మార్గాలేంటి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
తోటలు అయితే కొంచెం రిస్క్తో తక్కువ కూడుకున్న పని, అది కాక కొంచెం శ్రమతో పాటు ఆ ఫలితం కూడా బాగుంటుంది ఆలోచన చేసి తోటలోకి రావడం జరిగింది. మెయిన్గా ఆర్గానిక్ ఫార్మింగ్ మీద మేము కాన్సన్ట్రేట్ చేసి ఈ విధంగా డెవలప్ చేసుకొచ్చినాం తోటని. ఇప్పుడు మేమంతా బాగానే, మా తమ్ముడు ఇందాక చెప్పిన విధంగా అంతా బాగా చేసినాం. కానీ మెయిన్గా మాకు మార్కెటింగ్ ఫీల్డ్ పైన గవర్నమెంట్ సపోర్ట్ చేయాలనుకుంటున్నాము. ఈరోజు మార్కెట్ రేట్ ఇది బయట 100-120 కేజీ పోతూ ఉంటే మామూలుగా బ్రోకర్స్ వచ్చేసి 60-50కి అడుగుతారు. మేము 3 years కష్టపడి పెంచితే 50 రూపీస్ వస్తాయి. వాళ్ళు వితిన్ 1 వీక్లో మేము 3 years సంపాదించింది చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా గవర్నమెంట్ ఆర్గానిక్ స్టాల్స్ మాదిరి ఏర్పాటు చేసి డిస్టిక్ ఒక 2-3 కోల్డ్ స్టోరేజ్ అట్లా ఏర్పాటు చేసి మినిమం మాకు 90-80 రూపీస్ అన్న వస్తే రైతు గిట్టుబాటు చేసుకోగలడు అనే ఉద్దేశంతో మేము ఆలోచిస్తున్నాము. ఆ విధంగా అదే కాకుండా మేము సొంతంగా స్టాల్స్ ఏర్పాటు చేసుకుంటే కూడా పర్మిషన్లు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము దానిమ్మకి మెయిన్గా హార్టికల్చర్లో చాలా రకాల క్రాప్స్ ఉన్నాయి, ఫ్రూట్స్. మేము ఎందుకు దానిమ్మకి వెళ్ళినామంటే మెయిన్ రీజన్ ఏమంటే దానిమ్మ తినడం వల్ల రక్తవృద్ధి అనేది బాగా జరుగుతుందండి. ఇప్పుడు యాక్చువల్గా డాక్టర్స్ ఎక్కువ రక్తం తక్కువ వాళ్ళకి దానిమ్మ తినమని ఫస్ట్ సజెషన్ చేస్తారు. అదే ఆర్గానిక్ దానిమ్మ అయితే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయగలదు. ఇది కెమికల్తో పండించి మళ్ళీ అనారోగ్యం ఉన్న వాళ్ళకి మళ్ళీ చేస్తే ఇంక మనం పండించి లాభం లేదనే ఉద్దేశంతో మెయిన్ మోటివేషన్ మాకు ఒకటి చేస్తే 10 మంది బాగుండాలా, 10 మంది, దానికోసం మేము మెయిన్గా ఆర్గానిక్ దానిమ్మ పెంచుకున్నామండి. మేము నెక్స్ట్ కూడా ఈ తోటలతో పాటు వేరేవి కూడా ఆర్గానిక్ మళ్ళీ జామ కానీ మునగ అటువంటివన్నీ వేయాలని ముందు ప్లానింగ్లో ఉన్నాము. మేము దీంట్లో బాగా సక్సెస్ అయినామని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేము తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం తీసినామనే సాటిస్ఫాక్షన్ మాకుంది. మెయిన్గా ఆర్గానిక్ వెళ్ళడం ఎందుకంటే మేము ప్రజల్ని బాగుండాలి, ఆ విధంగా మేము పండిస్తే కూడా మాకు కూడా అనారోగ్యం పాలు కాకూడదు, తక్కువ ఖర్చు అని మేము ఆర్గానిక్ ఫార్మింగ్ అట్లా మా బెనిఫిట్స్ ప్లస్ ప్రజల గురించి ఆలోచన చేసి మేము మెయిన్గా దానిమ్మ ఆర్గానిక్ ఫార్మ్ చేసినాం. ఇప్పుడు అందరు రైతులకు చెప్పేది ఏమంటే దానిమ్మ కదా 2 years దాకా క్రాప్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మేము 12 to 8 పెట్టుకున్నాము, మధ్యలో 12 ఫీట్స్ ఉంటుంది కాబట్టి మనకి దీన్ని పెంచడానికి ఆ ఇన్కమ్ మనం అంతర పంటలతో వేసుకోవచ్చు అండి. క్యాలీఫ్లవర్ కానీ, క్యాబేజ్ కానీ, కొద్దిగా హైట్ గ్రౌండ్ నట్ కానీ, ఆనియన్ కానీ మనం ఏది వేసుకొని కూడా మనము దానితో పాటు అవనేది మన దానిమ్మకి కొన్ని బూస్టప్ ఇస్తాయండి. సపోజ్ మేము కంది వేసాం ఇంతకుముందు, దానివల్ల నైట్రోజన్ సప్లై అయ్యి కొంచెం గ్రోత్ బాగా రావడం జరిగింది. తర్వాత తోటలు వేసిన తర్వాత ఆ రెసిడ్యూస్ని అలాగే భూమిలో కలియదుండడం వల్ల వానలు పడినప్పుడు మాయిశ్చర్ ఆ విధంగానే ఉండి ఆ వేరు వ్యవస్థ బాగా డెవలప్ కావడము, మనకి మన ఇన్కమ్ అంతా అంతర పంటలు అయిపోయినా మనకు ఫైనల్గా ఈ దానిమ్మ క్రాప్ అనేది మిగులుతుందండి. ఆ ఉద్దేశంతో మేము ఈ 12 ఫీట్ మెయింటైన్ చేసినాం. లేదంటే హై డెన్సిటీలో ప్లాన్ చేసింటాం 6x6. కానీ మనకి ఇన్కమ్ కూడా మెయిన్ కాబట్టి ఈ ఫ్యూచర్ ఆర్గానిక్ 20 years ఉంటుంది కాబట్టి మంచి రేపు పొద్దున చెట్లు హైట్ అయినా కూడా ఈ స్పేసింగ్ మెయింటైన్ చేసుకుంటే మేలని మేము ఈ విధంగా ఫాలో అయిపోయినాం. ఇంతకుముందు అంతర పంటలు యాక్చువల్గా అంటే చౌలకాయ, బెండ వేసినాము, వంకాయ వేసినాము, అన్ని పంటలు బాగానే వచ్చినాయి మాకు. ఈ దానిమ్మలు వచ్చేసి మెయిన్ ఇందాక మా తమ్ముడు చెప్పినట్టు నీటి యాజమాన్యం చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ నీరు ఉంటే ఏమవుతుందంటే దీనికి మెయిన్గా బ్యాక్టీరియా డిసీజ్ వస్తుంది, కాయలు ఎక్కువ పక్వానికి వచ్చినా కూడా పగిలుతాయి అనమాట. ఆ నీటి ఎద్దడిని తట్టుకోవడానికి మేము మెయిన్గా డ్రిప్ ఎంచుకున్నాం. అదైతే సమాంతరంగా అక్కడ ఫస్ట్ ఎండ్లో ఎంత డ్రాప్ పడుతుందో లాస్ట్ ఎండ్ మధ్యలో కూడా అందరి డ్రాప్సే పడుతూ ఉంటాయి కాబట్టి మేము గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా డ్రిప్ అరేంజ్ చేసుకున్నాం. అదే కాక మా పొలంకి అంతర పంటలు వేసుకోవాలంటే కూడా వాటర్ ఎక్కువ కాబట్టి డ్రిప్ ఉండడం వల్ల మాకు ఫుల్ సపోర్ట్ అనమాట వాటర్. అందుకోసం మేము మెయిన్గా లేబర్ కాస్ట్ తగ్గించుకోవడానికి అంతా మేము డ్రిప్ ఇరిగేషన్ మెయింటైన్ చేస్తాం. వాటర్ ఉంది కాబట్టి దానిమ్మ అంతర పంటలు వేసుకుంటున్నాం. కొన్ని ఏరియాస్లో మాకు వాటర్ లేవు, పొలాలు ఉన్నాయి, దాంట్లో మేము ఎక్కువ కాటన్ సాగు చేస్తామండి. ఆ కాటన్ సాగు చేసినప్పుడు తక్కువ నీటితో పంట పండియాలి. ఎలా పండియాలన్నప్పుడు ఇప్పుడు యాక్చువల్గా అంటే పూర్వం ఏం చెప్పేవారు, ఎరువులు వేయాలనేవారు. ఆ ఎరువును కొనే స్తోమత పశువులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో లేవు. ఒకవేళ కొన్నా కూడా దాని ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ చేనులో వేసుకోవాలి, మళ్ళీ చేనులో చల్లడానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అదే మనం ఏ పంట వేస్తే వేస్తామో దాన్ని రెసిడ్యూస్ని కుళ్ళగొట్టడానికి ఒక మిషనరీ వచ్చిందనమాట, శక్తిమాన్ వాళ్ళది మొబైల్ షెడర్ అని. దాంతో మనము పత్తి కట్టని కానీ ఏదైనా కానీ సాల్ పంటని మనము షెడర్తో ముక్కలు ముక్కలు పీసెస్ చేసి చేనులో చల్లేస్తుంది. అది దాన్ని దున్నుకొని ఎండగాలిన తర్వాత లాస్ట్లో మనం మామూలుగా దాని టైం వచ్చినప్పుడు జూన్లో విత్తనం వేసుకుంటే వర్షం పడే కొద్దీ ఇది డీకంపోజ్ అవుతూ మనకి organic farming plus water క్యాపబిలిటీని కూడా భూమిలో పెంచుకొని ఒక వర్షం లేకుండా కూడా అధిక పంటలు వస్తాయన్నమాట. మెయిన్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో భూమిలో ఆర్గానిక్ కార్బన్ డెవలప్ చేసుకోవాలి. ఆ భూమిలో ఆర్గానిక్ కార్బన్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలంటే రెసిడ్యూస్ని భూమిలో కలియదున్నాలి అనమాట. ఆ కలియదున్నాలి అంటే ఎట్లా మీ ఫామ్ మెకనైజేషన్ వైపు ఇప్పుడున్న యువత బాగా దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నాను.